ఉపాధి పెండింగ్ బిల్లులు చెల్లించకపోతే ఆందోళన చేపడతామని వ్యవసాయ కార్మిక సంఘం నంద్యాల జిల్లా అధ్యక్షులు ఎం నాగేశ్వరరావు హెచ్చరించారు. శుక్రవారం నందికొట్కూరు మండలం దామగట్ల గ్రామం, మిడుతూరు మండలం నాకలూటి గ్రామంలో వ్యవసాయ కార్మిక సంఘం మండల నాయకుడు బి బాలస్వామితో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా ఎం నాగేశ్వరరావు మాట్లాడుతూ ఉపాధి హామీ చట్టం ప్రకారం పనిచేసిన కూలీలకు ప్రతి వారం బిల్లులు చెల్లించాలని ఉన్నప్పటికీ గత ఐదు వారాలుగా బిల్లులు చెల్లించకుండా ఉపాధి కూలీలను ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. పనుల దగ్గర సౌకర్యాలు లేక ఉపాధి కూలీలు వడదెబ్బకు గురవుతున్నారన్నారు. అనంతరం దామగట్ల ఉపాధి గ్రామ కమిటీని ఎన్నుకున్నారు. అధ్యక్షుడిగా రవికుమార్, ఉపాధ్యక్షులు సరోజమ్మ, కార్యదర్శిగా హుసేనయ్య, ఉపాధ్యక్షులు విజయరాజ, సహాయ కార్యదర్శిగా రంగస్వామి, కమిటీ సభ్యులుగా బక్కమ్మ, మార్తమ్మ, శ్రీనివాసులు, తిరుపాలప్ప, ఆంజనేయులు, జనార్దన్, హుసేన్, రామగోవిందు, సువార్తమ్మ, మద్దమ్మ, మునిస్వామి మరో పదిహేను మందితో కమిటీని ఏర్పాటు చేశారు.
అందుకనే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత దీన్ని ఎత్తేయడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాడు చేస్తున్నాడు కాబట్టి మనకు మూడు నెలలు పనిచేసిన బిల్లులు రాలే. కేంద్ర బడ్జెట్లో లక్ష కోట్లు కేటాయించినటువంటి బడ్జెట్ మనకు వంద రోజులు అందరికీ పని పెడితే మూడు వందల యాభై రూపాయల కూలి అందరికీ కావాలంటే బడ్జెట్లో రెండు లక్షల కోట్లు కావాలా. కానీ ఎనభై ఆరు వేల కోట్లు మాత్రమే బడ్జెట్లో కేటాయించినాడు. అంటే సగం కూడా కేటాయించలే. నీకు వంద రోజు వంద రోజులు పని ఎక్కడ కల్పిస్తాడు? కల్పించాడు. నీకు మూడు వందల యాభై రూపాయల కూలి రాదు, ఎందుకంటే బడ్జెట్లో కేటాయించాలి అంత అమౌంట్. నీకు రెండు లక్షల కోట్లు కేటాయించింటే నీకు మూడు వందల ఏడు రూపాయలు, నీకు వంద రోజుల పని నీ ఎండాకాలంలో ఇస్తుండ్రి. జనవరిలో, ఫిబ్రవరిలో పది శాతం, మార్చిలో ఇరవై శాతం, ఏప్రిల్ మేలో థర్టీ పర్సెంట్ మనం పని చేస్తే ఎండాకాలంలో గట్టిగా ఉంటుంది కాబట్టి కూలి గిట్టుబాటు కాదు కాదు, చేతులు బొబ్బలు ఎక్కుతున్న పని జరగడం లేదని మనం ఆ రోజు పోరాడి సాధించినాం. మనం వంద రోజులు పని చేస్తే వంద రూపాయలు పని చేస్తే ముప్పై రూపాయలు కలిసి వస్తుండే. ఇది అత్తే ఎత్తేసినాడు. ఇప్పుడు నీకు సమ్మర్ అలవెన్స్ లేదు. ఇంకోటి, మనం గడపార సాన పెట్టుకోవడానికి పది రూపాయలు మన బిల్లు వస్తుండే, బాటలు నీళ్లు తెచ్చుకుంటే ఐదు రూపాయలు వస్తుండే, గంప తెచ్చుకుంటే ఐదు రూపాయలు డబ్బులు వస్తుండే. ఇవి కట్ చేసినారు. ఇప్పుడు నీళ్లు లేదు, గడపార లేదు, గంప లేదు, మొత్తం ఎత్తేసినాడు. సమ్మర్ అలవెన్స్ ఎత్తేసినాడు. మనకు.